అదే రణభేరి. ఈ ఘోర కలికి, ఈ మారణ హోమానికి కారణం నీవు కాదా నాగమ్మ? ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యాలకి ఆవల విసిరివేయబడిన దుప్పి భాగాల పాటి కారడవిలో ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని అమాత్యపదం అందించకపోతే నీకింతటి చరిత్రే ఉండేది కాదే. అఖండ పలనాటి సీమ ఖండ ఖండాలుగా నరకబడి అంతఃకలహాలతో రొమ్ము గుద్దుకుని పోయేది కాదే, రొమ్ము గుద్దుకుని పోయేది కాదు.
అలుపన్నది లేకుండా ఆసాంతం అద్భుతంగా పలికిన బాలచంద్రుడి ఏకపాత్రాభినయంలో అలా వచ్చి ఇలా మెప్పించినటువంటి గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేశ్ గారికి ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం.